హైదరాబాద్ రాగానే ఒక విచిత్రమైన సంఘటన అయితే చూశాను. ఏంటంటే కవర్లో పేడ వేసి పేడ కూడా అమ్మేస్తున్నారు హైదరాబాద్లో, gobbillu పెట్టుకోవడానికంట. ఆ వీడియో తీయడం మర్చిపోయా, నవ్వుతూనే సరిపోయింది నాకైతే టైం అంతా. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళేసరికి వీళ్ళందరూ నిద్రపోతుంటారేమో అనుకున్నా కానీ నిద్రలేసి bhogimantalu ఇరగదీసేస్తుండ్రు మనోళ్ళు. భోగి మంటల్లో చిక్కిగా అడుగు పిడకల మాల వేసింది మొత్తానికైతే. తర్వాత bhogimantalu బాగా పెద్దగా పెట్టుకొని మనోళ్ళు బాగా ఎంజాయ్ చేశారు భోగి మంటనైతే. తర్వాత చూడండి చిక్కిగాడైతే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఏం ఆడుతుందో, పూలు ఇచ్చుకుంటా పిడకల దండ లాక్కోవాలని చూస్తుంది చిక్కి, వాళ్ళైతే ఇవ్వలేదు మొత్తానికి. తర్వాత ఏం చేసామంటే పాలు పెరుగుని మిక్సీకి వేసి వెన్నపూస తీసి వెన్నపూసతోటి బాగా మసాజ్ చేస్తుంది చిక్కి పాపకి. వాళ్ళ నాన్నకు చేస్తేనే నేను కూడా చేయించుకుంటానని చెప్పేసి ఇద్దరు కలిసి పూసుకుంటున్నారు అనమాట. పూసుకొని ఇద్దరు బల ప్రదర్శన చేస్తున్నారు చూడండి, నున్నంగా బాడీలు వేసుకొని ఇద్దరు. అదిగో కండలు వీరులు కండలు చూపించుకుంటున్నారు. దీని తర్వాత ఇంకా స్నానం చేపించేసి మేము కూడా రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాం ఏంటనేది ఫర్దర్గా చూద్దురు కానీ అదిగోండి చూడండి బల ప్రదర్శన, మళ్ళీ మళ్ళీ మిస్ అయిపోతారు చూడండి. అదిగో ఇంక మసాజ్ అబ్బా కూతురు ఇద్దరు బాగా చేసుకుంటున్నారు. కొంతసేపు అయితే చిన్నతనం అయితే గుర్తొచ్చింది మాకు కూడా. చిన్నప్పుడు మా అమ్మ ఇట్లే రుద్దేదనమాట వెన్నపూస. మా తమ్ముడికి అట్లా రుద్ది రుద్దే వాడిని అట్లా తయారు చేసింది. నాకైతే రుద్దినట్టు ఏం కనిపించలేదు. అబ్బా కూతురు ఇద్దరు సెల్ఫీ తీసుకున్నారు. మేము సెల్ఫీ తీసుకునే టైం కూడా లేదు, మేము హాస్పిటల్కి వెళ్ళిపోయాము. హాస్పిటల్లో ఏంటో చేతులకి మెహందీ లాగా పెట్టేసి మొత్తం నరాలన్నిటికీ చుక్కలు చుక్కలు గీతలు గీసేసింది అక్క. అక్కడ గీసేసి నంబర్లు రాసుకుంది. ఏంటో నంబర్లు రాసుకుంటుంది, నరాలు లెక్కేసుకుంటారు అనుకున్నా కానీ ఆ నంబర్లు రాసిన బొక్కలు గుచ్చేశారు నాకైతే. ఆ బొక్కలన్నిటిని చూస్తుంటే నాకు భలే బాధ, నొప్పి. అదిగోండి బ్లడ్ కూడా బయటకు వచ్చేసింది, ఉబ్బిపోయినాయి ఆ బొక్కలన్నీ నాకైతే. ఇంకా ఒక్కొక్క బొక్క గుచ్చేటప్పుడు టాటూ లేపించుకున్న ఫీలింగు, మెహందీ పెట్టుకోలేదు కాబట్టి పెళ్ళప్పుడు మెహందీ పెట్టుకున్నావో లేదో అందుకని ఇప్పుడు పెడుతున్నాము అని చెప్పి పెడుతున్నారు వాళ్ళు. మా సునీత నన్ను కూర్చొని అలాగే కామెంట్ చేస్తుంది, పెళ్ళప్పుడు నేను ఎట్లాగూ నీకు మెహందీ పెట్టే చూడలేదు, అందుకే నేను ఇప్పుడు చూస్తున్నాను, బాగుంది ఇదేదో అంటుంది. శాడిస్ట్ది అనమాట, అందుకే అలా చేస్తుంది. చూడండి ఎన్ని నంబర్లు, అది 110కి స్టార్ట్ చేస్తే 121 వరకు బొక్కలన్నీ గుచ్చిపెట్టారు వాళ్ళు. ఆ తర్వాత టైం రాసుకొని అదేదో చెక్ చేయాలంట. స్కిన్ మీద ఫస్ట్ లేయర్ ఎత్తి ఆ మెడిసిన్ అయితే లోపలికి పంపించారు. ఆ తర్వాత రిపోర్ట్ అయితే వస్తుందని చెప్పారు. ఈలోపు నేను ఒక 10 డేస్ బ్యాక్ చిక్కిగాడికి bhogipallu పోయడానికి అని చెప్పేసి outfit కోసము క్లాత్ తీసుకొని వచ్చి ఒక డిఫరెంట్ వేలో కుట్టాలి అని చెప్పేసి లంగా బ్లౌజ్ లా క్రాప్ టాప్ లాగా కుడదామని రెడీ చేశాను. అయితే ఈ ఫ్లవర్ ఒకటి కుడుతున్నాను కదా, ఈ ఫ్లవర్ని ఎక్కడ పెడతానో మీరు మళ్ళీ చూద్దురు కానీ మొత్తానికైతే ఈ దీనికి సంబంధించిన క్లాత్కి కింద వచ్చేసి మంచిగా జరీతోటి కట్ వర్క్, చిన్న చిన్న బుడ్డి బుడ్డి కట్ వర్క్ తోటి అయితే ఇచ్చేసాను అనమాట. ఆ కట్ వర్క్ ఇచ్చి ఈ ఫ్లవర్ని రెడీ చేశాను. ఈ ఫ్లవర్ వచ్చేసి ఫ్లవర్కి మళ్ళీ నెట్ కూడా అటాచ్ చేయాలి. ఇదంతా చాలా పెద్ద తతంగము. ఈ తతంగం అంతా సెట్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో, దానికి పొట్టు అవుతుందో పొడుగవుతుందో ఏమవుతుందో నాకైతే తెలియదు. మొత్తానికైతే కుట్టడానికైతే రెడీ అయిపోయా.
ఇంకా చూడండి క్లాత్ అదిగోండి, ఈ క్లాత్కి అయితే చూడండి కట్ వర్క్ సిల్వర్ కలర్ జరీతోటి కట్ వర్క్ ఇచ్చేసాను అనమాట. చిన్న కట్టు బుడ్డి కట్టు ఇచ్చాను. పైన టాప్ కోసము అని చెప్పేసి ఈ క్లాత్ గ్రీన్ లైట్ గ్రీన్ ఇచ్చాను. చూడండి outfit అయితే ఇలా వచ్చింది బుడ్డి తల్లికి. చాలా బాగా అనిపించింది. ఫ్రాక్ కాదు, మిడ్డీ అండ్ క్రాప్ టాప్ లాగా అనమాట. ఆ ఫ్లవర్ వచ్చేసి షోల్డర్ దగ్గర ఇచ్చేసాము చూడండి. షోల్డర్ దగ్గర ఫ్లవర్ పెట్టేసేసి కింద నెట్ తోటి ఒక ఓనీ లాగా రెడీ చేశాను అనమాట. ఇంకా మీరు చూద్దురు కానీ బ్యాక్ సైడ్కి తిరిగినప్పుడు ఇది అస్సలు ఫోటోలు తీయించుకోవట్లేదు, వీడియోలు తీయించుకోవట్లేదు, ఆటలోనే పడిపోయింది చిక్కిగాడు మొత్తానికి. ఇంకా bhogipallu పోయడం అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ అమ్మే పోసింది అనమాట. అమ్మే పోస్తారంట, తల్లి పోయాలని చెప్పేసి ఫస్ట్ ఆ అమ్మ పోసింది. ఆ అమ్మాయిని దాంట్లో కూర్చోబెడితే చైర్లో అస్సలు ఉండకుండా దిగి వెళ్ళిపోతుంటే ఇంక వాళ్ళ అమ్మ కూర్చోబెట్టుకోవాల్సి వచ్చింది, తప్పలేదు.
చుట్టుపక్కల వాళ్ళను కూడా పిలిచి భోగి పళ్ళు అయితే పోపిస్తున్నాము చిక్కిగాడికి.
bhogipallu పోస్తుంటే చిక్కిగాడికి అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాడనమాట.
ఫస్ట్ టైం పోపిస్తున్నాము.
బట్ ఏంటంటే 2 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి మూడో సంవత్సరం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం పోపిస్తున్నాము. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లో వచ్చేసి అది చిన్న పిల్ల, 14 డేస్ ఏమో పిల్ల అనమాట. అందుకని అప్పుడు పోపించలేదు. రెండో సంవత్సరంలో పోయకూడదని చెప్పేసి పోయలేదనమాట. ఇప్పుడు మూడో సంవత్సరంలో పోస్తున్నాం. మేనత్త గారు వచ్చి కూడా పోసేశారు. చూడండి మా చిక్కిని మీరు అందరూ ఆశీర్వదించండి. ఇంకా చుట్టుపక్కన ఉండే అక్క వాళ్ళు అందరినీ పిలిచి అయితే చేశామన్నమాట. bhogipallu పోస్తుంటే చిక్కిగాడి హ్యాపీ, చాక్లెట్లు రేగిపళ్ళు అన్నీ ఏరుకొని తినేస్తుంది. దానికి బాగా ఇష్టం చాక్లెట్లు అంటే. ఇంకా ఇక్కడ వీళ్ళందరూ వచ్చేసి పక్కన చుట్టుపక్కల ఉండే నైబర్స్ అనమాట అందరూ కూడా. తర్వాత ఇంకొక అమ్మాయి పక్కన ఉండే అమ్మాయి వాళ్ళ ఇంట్లో కూడా bhogipallu ఉన్నాయి, దానికి కూడా వెళ్ళాలి మేము. చూడండి తర్వాత హారతి ఇచ్చేస్తున్నాం. హారతి ఇచ్చేటప్పుడు పాట పాడమంటే నేను పెద్ద పాట పాడేశాను. ఏం పాట అంటే పాట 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 అని పాట పాడేశాను అనమాట. ఎప్పుడు ఇదే పాట పాడతావు ఏంటో నన్ను అడుగుతుంది మా సునీత. ఎందుకంటే వాళ్ళ పెళ్ళిలో కూడా నేను అదే పాట పాడా. ఏం పాట? పాట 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 అంతే. మొత్తానికి ఇది. ఇంకా మీరు లైక్ చేయకపోతే మాత్రం దెబ్బలు పడతాయి అంట మీకు చెప్తుంది. అదిగోండి మా వీడియో లైక్ చేయకపోతే మాత్రం దెబ్బలు పడతాయి, అత్తాగోడలు ఇద్దరు చేతుల్లో దెబ్బలు పడతాయి అని చెప్తుంది. మొత్తానికి వీడియో లైక్ చేయండి అనమాట చిక్కి పాప కోసం. అండ్ అందరికీ తాంబూలాలు ఇచ్చేసాము. తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత అదిగోండి మా చిక్కి నాకు తాంబూలం ఇస్తుంది చూడండి, ఎంత ముద్దుగా పూలు అని తీసుకొచ్చి ఇస్తుంది. ఆశీర్వాదం తీసుకుంటుంది అంట నా దగ్గర. తాంబూలం తీసుకొని వచ్చి అదిగోండి ఎంత బాగా ఇస్తుందో అరటి పండ్లతోటి ఇచ్చి కాళ్ళు మొక్కుతుంది బుడ్డక్క. ఇప్పుడు గాడ్ బ్లెస్ you అని చెప్పేసి ఆశీర్వదించాము. మంచిగా చదువుకోవాలి, బాగుండాలి, లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి. ఇంకా మేము ఏదో ఒక షార్ట్ తీద్దామని ట్రై చేస్తే అస్సలు సపోర్ట్ చేయలేదు మా చిక్కిగాడు. అదే ఓనీని చూపిస్తా అని చెప్పాను కదా, చూడండి ఓనీ ఎంత బాగా తయారు చేశానో. outfit ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ అయితే చేయండి. ఇంకా ఇదే అనమాట ఇవాళ వీడియో అయితే. తర్వాత నెక్స్ట్ ఏం చేసామనంటే ఇంకా కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంటికి, మన పక్కన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. పక్కన వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళిద్దరు పిల్లలకు కూడా bhogipallu పోసాము, అందరం పోసాము మేము కూడా. అందరిది యాడ్ చేయాలంటే టైం ఎక్కువ లెంత్ అయిపోతుందని చెప్పేసి వాళ్ళ అమ్మ పోసే వరకే నేను మీకు పెడుతున్నాను. ఆ బుడ్డది ఫస్ట్ ఇయర్ అంట, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇయర్లోనే దానికి కలిసి రావడంతో పోసేస్తుంది bhogipallu వాళ్ళ అమ్మ అయితే. అల్లరి పిల్లలు అస్సలు ఖాళీగా కూర్చోనే కూర్చోట్లేదు, ఉరుకుతూనే ఉన్నారు వాళ్ళు. మన చిక్కిగాళ్ళు లాగే సేమ్.
ఆ తర్వాత ముగ్గు పెట్టాము. ఇంకా మళ్ళీ నైట్ ముగ్గు పెట్టేసేస్తే పొద్దున్నే లేసి పండగ చేసుకోవచ్చు అని చెప్పేసి. తర్వాత బాలయ్య బాబు సినిమాకి వెళ్ళాము మిరాజ్లో. ఇంకా పండగ అంటేనే బాలయ్య, బాలయ్య అంటేనే పండగ కదా. చూసేసేయండి మీరు కూడా. బాలయ్య ఎంట్రీ అయితే అదుర్స్ అనమాట. చాలా బాగుంది సినిమా. అందరూ కూడా ఈ సంక్రాంతిని ఎంజాయ్ చేయండి. మేమైతే ఈ సంక్రాంతిని ఇలా ఎంజాయ్ చేసాం. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ అయితే పెట్టండి. సంక్రాంతి పండగ వచ్చిందనంటే gobbillu, పూలు, ముగ్గులు ఇవే కదా. దాంతోపాటు బాలయ్య సినిమా కూడా అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే పల్లెటూర్లలోనే కాదు, ఇప్పుడు సిటీలలో కూడా చాలా బాగా చేసుకుంటున్నారు. చాలా బాగా ముగ్గులు పెట్టారు, అందరూ gobbillu పెట్టారు, గంగెద్దులలో వచ్చి చేస్తున్నారు. అన్నీ కూడా పండగ ఆల్మోస్ట్ పల్లెటూర్లలో ఎలా చేస్తున్నారు సిటీలో కూడా అలాగే చేయడానికి ట్రై చేస్తున్నారు అందరూ కూడా. నాకైతే అది బాగా నచ్చింది. ఇంకా మొత్తానికి భోగి పండగ ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం మేము. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీరు ఏ సినిమాకి వెళ్ళారు? 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా పండక్కి. ఈ పండక్కి మీరు ఏ సినిమాకి వెళ్ళారో కూడా కామెంట్ అయితే చేయండి. The next వీడియోస్లో సంక్రాంతి రోజు, పొంగల్ రోజు మేము ఏం చేసామని చెప్పేసి ఇంకొక విషయం కూడా మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Thank you for watching. Please like, share and subscribe.